ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లిక్కర్ స్కామ్ కేసులో మరో ట్విస్ట్. కవిత లిక్కర్ స్కామ్ కేసులో అయితే మరొక ట్విస్ట్ అయితే వచ్చేసింది. ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు please like, share and subscribe, support చేయండి ఫ్రెండ్స్. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన మండోలి జైలులో రిమాండ్ ఖైదీగా ఉన్న సుకేష్ చంద్రశేఖర్ మరో సంచలన లేఖ విడుదల చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కేజ్రీవాల్, కవితపై చర్యలు తీసుకునేందుకు జోక్యం చేసుకోవాలని కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు సుకేష్ లేఖ రాశాడు. కవిత నుంచి సేకరించిన కొన్ని నగదు లావాదేవీలను సంబంధించిన స్క్రీన్ షాట్లు తన వద్ద ఉన్నాయని తెలిపాడు. తాను పేర్కొన్న చాట్లలో డబ్బును నెయ్యి టిన్గా కోడ్ లాంగ్వేజ్ పెట్టుకున్నామని, ప్రతి టిన్ కోటి రూపాయల సమానంగా ఉందని పేర్కొన్నారు. ఈ వాట్సాప్ స్క్రీన్ షాట్లు ఈ కేసులో కవిత, సత్యేంద్ర జైన్, కేజ్రీవాల్ పూర్తి ఇన్వాల్వ్మెంట్ను నిర్ధారిస్తాయన్నారు. ఈ స్క్రీన్ షాట్ల ఆధారంగా చర్యలు తీసుకునేందుకు జోక్యం చేసుకోవాలని కేంద్ర హోంశాఖను లేఖలో కోరాడు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి. Please like, share and subscribe.